అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
దీనిలో ఆయిల్ కంటెంట్ ఎక్కువగా యూజ్ చేస్తాం వల్ల చాలామంది దీన్ని ప్రిఫర్ చేయరు. సో అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు నేను no oil chilli chicken చేయబోతున్నాను. సో ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక పెద్ద వెడల్పాంటి కడాయి తీసుకుని అందులో 10 నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకున్నాక 2 కప్పుల నీళ్లు పోసుకుని స్టోవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. మసాలాలు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో 1 కిలో చికెన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ని బోన్తో పాటు తీసుకున్నాను. మీకు కావాలి అంటే బోన్లెస్ చికెన్ కూడా తీసుకోవచ్చు. స్టోవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ని బాగా కలుపుకున్నాక ఒక అరచక్క నిమ్మరసం పిండుకోవాలి. మొత్తం అంతా మళ్ళీ కలిసేలాగా కలుపుకుని మూత పెట్టి ఒక 20 నిమిషాలు మగ్గనివ్వాలి. 20 నిమిషాల తర్వాత చూస్తే అందులో ఉన్న జ్యూసెస్ అన్నీ బయటికి వచ్చి చికెన్ బాగా కుక్ అయినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని, క్యాప్సికమ్ని వెజ్జీస్లా కట్ చేసి వేసుకుని హై ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఇందులోకి ఒక 3 టీ స్పూన్ల సోయా సాస్ వేసుకుని బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లవర్ స్లరీ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ స్లరీ కోసం 1 టీ స్పూన్ కార్న్ఫ్లవర్ని ఒక 3/4 కప్పు నీళ్ళల్లో మిక్స్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ కార్న్ఫ్లవర్ స్లరీని మనం కడాయిలో వేసి బాగా కలుపుకోవాలి. ఆవిరంతా బాగా బయటికి వెళ్ళేలా చూసుకోవాలి. గ్రేవీ మొత్తం దగ్గరకి వచ్చాక కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అంతే అండి, మన no oil chilli chicken ready అయిపోయినట్టే. ఇది చికెన్ లవర్స్ అందరికీ కూడా ఒక మంచి డిష్ అండి. ఇందులో అన్ని రకాల ఫ్లేవర్స్ ఉంటాయి అండ్ ఇది ఒక మంచి స్టార్టర్ రెసిపీ అని చెప్పచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.